Sangareddy collectorate ఎదుట ఏర్పాటు చేసిన నూతన విగ్రహాన్ని సోమవారం తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ మరియు సైన్స్ టెక్నాలజీ శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఆవిష్కరించారు. అనంతరం విగ్రహానికి పూలమాల వేసి జయంతోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సర్దార్ పాపన్న గారి పోరాటాలు, త్యాగాలు వెనుకబడిన వర్గాల గౌరవాన్ని కాపాడడమే కాకుండా సామాజిక సమానత్వానికి మార్గదర్శకమయ్యాయని అన్నారు. ఆయన జయంతిని రాష్ట్ర స్థాయి వేడుకలుగా జరపడం గర్వకారణమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, సంగారెడ్డి నియోజకవర్గం శాసనసభ్యులు చింతా ప్రభాకర్, జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య, జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, సంఘాల ప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
చప్పట్లతో మనమంతా కూడా స్వాగతం పలుకుదాం. కల్లు వృత్తిలో పుట్టినటువంటి ధైర్య బిడ్డ, తల్లి ఎల్లమ్మకు మానస పుత్రుడు, తల్లి పాదాలను కళ్ళుతో కడిగినటువంటి మహనీయుడు సర్దార్ సర్వాయి పాపన్న ఈరోజు మనం ఆవిష్కరణ చేసుకుంటున్నాం. గౌరవనీయులు గౌరవనీయులు ఆ పేరే ప్రతి నాలుక నేస్తం, ఆ పేరే అందరి హృదయ సందడి, ఆ పేరే ప్రజల మెచ్చిన నోటి పాటది, ఆ పేరే ఆరోగ్య శాఖ ఆయుష్ శక్తి అది. వారెప్పుడు కూడా నిర్మలక్క చేతుల మీదుగా నారికేలాన్ని సమర్పిస్తూ మరి పాపన్న ఆశయాలను అనుగుణంగా నేడు మరి గొప్ప గత గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఎకరా స్థలంని అలాగే గౌడ హాస్టల్ని మరి మంత్రి దామోదర్ రాజనరసింహ గారి చేతుల మీదుగా దాన్ని మరి పునర్ప్రారంభించుకొని సర్దార్ సర్వాయిలను మంత్రి గారి చేతుల మీదుగా విగ్రహ ఆవిష్కరణ. మరి నేడు ఎంతో ఉన్నతమైనటువంటి రోజు.
గోల్కొండను పరిపాలించిన మహనీయుడు, దుష్ట శక్తులను దునమాడి బహుజనులను వారి జీవితం అజరామరం సాధనకై మరి అడుగుజాడలు మన నిరంతరం మనమంతా కూడా కొనసాగుదాం.